సపోజ్..ఫర్ సపోజ్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళుంటే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లకుండానే అసెంబ్లీలో కామినేని శ్రీనివాస్ సైకో అంటున్నాడు, బాలయ్య సైకోగాడు అని అంటున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి గాన వెళ్తే ప్రతి ఎమ్మెల్యే చేత కూడా ఖచ్చితంగా తిట్టించేవాళ్ళే. ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే ఏ ఎమ్మెల్యే అయినా పులివెందుల ఎమ్మెల్యేని తిట్టడానికి అడ్డు అదుపు ఉండదు. కానీ ప్రతిపక్ష హోదా ఉంటే ఒక సీఎం మాత్రమే జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటప్పుడు, ప్రతిపక్ష నాయకుడు మాట్లాడేటప్పుడు ఒక సీఎం మాత్రమే మధ్యలో కట్ చేసే అవకాశం ఉంది. మిగతా ఎవరికి కూడా మధ్యలో కట్ చేసే అవకాశం ఉండదు. సీఎం మాట్లాడేటప్పుడు ఎలాగైతే సభలో ఎవరికి మధ్యలో కట్ చేసే అవకాశం లేదో, మధ్యలో అడ్డుకునే అవకాశం లేదో, ప్రతిపక్ష నాయకుడు మాట్లాడేటప్పుడు కూడా సభలో ఎవరూ అడ్డుకునే హక్కు అనేది లేదు. ప్రతిపక్ష నాయకుడు కూడా తగినంత సమయం, సమాధానాలు చెప్పే అంత సమయం ఇవ్వాలి. కానీ పులివెందుల ఎమ్మెల్యేగా ఉంటే ఏ ఎమ్మెల్యే అయినా కామినేని శ్రీనివాస్ సైకో అన్నట్లు ఇంకేదైనా అనొచ్చు, ఏమైనా చేయొచ్చు. ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ లేకపోతే సైకో అని కామినేని శ్రీనివాస్ మొన్న అన్నాడు, బాలకృష్ణ సైకో గాడు అని నోటికొచ్చినట్లు దుర్భాషలాడుతున్నాడు. ఒక మాజీ ముఖ్యమంత్రి అనే గౌరవం లేకుండా 40% ఓటింగు వచ్చి కూడా మేము ప్రతిపక్ష హోదా ఇవ్వము అని తేల్చి చెబుతున్న అధికార కూటమి పార్టీ నాయకులు. సపోజ్..ఫర్ సపోజ్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తే జరిగే పరిణామాలేంటో జనాలందరికీ కూడా తెలుసు. ఇప్పుడు అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ ఎలా బొజ్జుంటున్నాడు, ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని పార్టీ పెట్టి పవన్ కళ్యాణ్ సభలో ప్రశ్నించకుండా ఎలా బొజ్జుంటున్నాడు, ఆడ అసెంబ్లీలో ప్రజల కోసం ఎవడు కూడా ఏం చేసేదేం లేదాడ. ఏం చేస్తున్నారు ప్రజల కోసం? ప్రజా సమస్యలపై ఏం మాట్లాడుతున్నారు ఒక్కడైనా? విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, గట్టిగా నిలదీసి ఫీజు రీయింబర్స్మెంట్ ఎందుకు ఇవ్వలేదు ముఖ్యమంత్రి గారు అని ఏ ఒక్కడైనా అడుగుతున్నాడా? రాష్ట్రంలో వైద్యం అందక ప్రజలు పిట్టల్లా రాలిపోతున్నాడు, ఏ ఒక్కడైనా ఎందుకు వైద్యం అందట్లేదు అని ముఖ్యమంత్రి గారిని ఎవడైనా అడుగుతున్నాడా? రైతులకు యూరియా అందక క్యూ లైన్లో గంటల తరబడి నిలబడుతున్నారు, ఎందుకు యూరియా మీరు ఇవ్వట్లేదు, గత ప్రభుత్వంలో ఈ సమస్య లేదు కదా అని ముఖ్యమంత్రి గారిని ఎవరైనా అడుగుతున్నారా? మరి ఏం చేస్తున్నారు అసెంబ్లీలో? మరి జగన్మోహన్ రెడ్డి పోయి ఏం చేయాలి?
ప్రతిపక్ష హోదా ఇవ్వకొనే పులివెందుల ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోకి వెళ్తే జరిగేదేముంది? 164 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉండి కూడా ప్రజలకి ఏం చేస్తున్నారు మీరు? ఈరోజు రాష్ట్రంలో రోడ్లు లేవు. ఏం ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో రోడ్లు లేవని అడిగే ఒక్కడైనా ఎమ్మెల్యే అసెంబ్లీలో ఉన్నాడా? మరి ఏం చేస్తున్నారు 164 మంది ఎమ్మెల్యేలు? ఆరోగ్యశ్రీ 25 లక్షలు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. ఒక్కడైనా ఆరోగ్యశ్రీ ఎందుకు తీసేస్తున్నావు, కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం ఎందుకు అందట్లేదు అని ఎవడైనా అడుగుతున్నాడా? 108 వాహనాల పరిస్థితి ఎందుకు ఈరోజు ఇంత అధ్వానంగా తయారైంది అని ఏ ఒక్కడైనా అడుగుతున్నాడా? మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నావు అని ఎవడైనా ఎప్పుడైనా అడుగుతున్నాడా? 164 మంది ఎమ్మెల్యేలు, 164 మంది ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులుగా అసెంబ్లీకి వెళ్ళి ఏం వెలగబెడుతున్నారు ప్రజల కోసం వీళ్ళు? మళ్ళీ పులివెందుల ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్ళాలట. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తే జరిగేదేందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. 40% ఓటింగ్ వచ్చిన ఒక ప్రతిపక్ష పార్టీకి, 40% ఓటింగ్ వచ్చిన గతంలో అధికారంలో ఉన్న ఒక పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి మీకు నామోషిగా ఉంది. ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రజా సమస్యల గురించి ప్రశ్నిస్తాడని భయపడే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలి రావాలి అని నంగేడుపులు ఏడుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలి రావాలి అని మీకు అంత ప్రేమ ఉంటే, ప్రజా సమస్యలపైన మీకు అంత ప్రేమ ఉంటే, రాజ్యాంగాన్ని మీరు గౌరవించే అంత ప్రేమ ఉంటే మీకు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వండి. 40% ఓటింగ్ వచ్చింది ఆయనకి. రాష్ట్రంలో ఏ పార్టీకి కూడా ప్రజలు అన్ని ఓట్లేసి అసెంబ్లీకి పంపలేదే. ఏ పార్టీకి కూడా 40% ఓటింగ్ ఒక పార్టీకి వేశారంటే ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి మీకేంటి ఇబ్బంది? రాజ్యాంగంలో ఎక్కడా కూడా తక్కువ సీట్లుంటే ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు అని లేదే. మరెందుకు మీరు కాలయాపన చేస్తూ నంగి మాటలు మాట్లాడుతూ అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి రావాలి రావాలి అంటున్నారు? ఫర్ సపోజ్ జగన్మోహన్ రెడ్డి అధికారం అసెంబ్లీలోకి వస్తే జరిగేదేంటి? కామినేని శ్రీనివాస్ సైకో అన్నట్లు, బాలయ్య బాబు సైకో గాడు అన్నట్లు ప్రతి ఎమ్మెల్యే కూడా జగన్మోహన్ రెడ్డిని అవమానించడానికి, జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి, జగన్మోహన్ రెడ్డిని ఏదో చేయడానికే ప్రయత్నిస్తారు తప్ప ఆడ ఒరిగేది ఏమీ లేదు. 164 మంది ఇప్పుడు ప్రజలకు చేసింది ఏమీ లేదు. 164 మంది ఎమ్మెల్యేల వల్ల ప్రజలకు ఒరిగింది కూడా ఏమీ లేదు.